నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కాబోతుంది, ఆ చర్యలు ఇప్పటికే ప్రారంభమైనాయని కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు కలిశారు, మాట్లాడారు. ఏదో మర్యాదపూర్వక భేటీ అన్నప్పటికీ కూడా దీని వెనకాల ఏదో జరుగుతోంది. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే ఎన్నికలకు సంసిద్ధం చేయడానికి ఒక ప్లాన్ జరుగుతుందని సమాచారం. ఏమంటారు సార్?
యాక్చువల్గా చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీ తెలంగాణలోనే బలంగా ఉండే. అసలు ప్రారంభం కూడా తెలంగాణలోనే, ఎన్టీ రామారావు స్థాపన కూడా ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం కంటే ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం స్థాపన గండిపేటలో అనేది కూడా మహానాడు ద్వారానే తెలుగుదేశం స్థాపన జరిగింది.
ఇప్పుడు ఉమ్మడి రాష్ట్ర చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ కంటే కూడా తెలంగాణ పబ్లిక్ తెలుగుదేశం మీద కొంత చాలా సానుకూలమైన పరిణామాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే బీసీలకు చాలా ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో. ఎన్టీఆర్ వచ్చిన కొత్తలో అసలు నూతన నాయకత్వాన్ని తయారు చేయడం జరిగింది. దేవేందర్ గౌడ్ లాంటి వాళ్ళు, మాధవరెడ్డి లాంటి అంటే అతి సామాన్యులు. ఒక ఒకవైపు ఏమో క్యాస్ట్ ఈక్వేషన్స్ పరంగా బీసీలకు ప్రాధాన్యం ఇవ్వడం అనేది ఒక యాంగిలు, మరొక యాంగిల్ చూసుకున్నట్టయితే అతి సామాన్యులు, మిగతా సెక్షన్లో ఉన్న అతి సామాన్యులు జానారెడ్డి కానీ మాధవరెడ్డి కానీ వీళ్ళందరూ కూడా అప్పట్లో ఈ అంటే ఈ పార్టీ ద్వారానే వాళ్ళు ఏదో టీచర్ జాబులు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక ద్వారా వీళ్ళు పరిచయం అవ్వడం జరిగింది. అంటే ఒక జనరేషన్ అప్పుడు వాళ్ళకు ముప్పై ఐదు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఆ జనరేషన్ ద్వారా మరొక ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఇవ్వడానికి అవకాశాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ.
ఓకే.
దాంతో పాటుగా ఒక క్యాడర్ని క్రియేట్ చేసింది. తెలుగుదేశం పార్టీకి ఎక్కడ సమస్య వచ్చిందంటే ఏదైతే తెలంగాణ అంశమే వాళ్ళని చుట్టుకుంది, తెలంగాణ అంశం ద్వారానే వాళ్ళు వీక్ అయ్యారు. అయినప్పటికీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పాటు తర్వాత కూడా వాళ్ళకు పోటీ చేస్తే పదిహేను అసెంబ్లీ స్థానాలు గెలవడం జరిగింది.
ఓకే.
బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకుంటే బీజేపీ కేవలం ఐదు స్థానాలు వస్తే టీడీపీకి పదిహేను. అంటే అంత వ్యతిరేకత ఎదుర్కొన్నప్పటికీ టీడీపీ అనే పార్టీ తెలంగాణ వ్యతిరేక పార్టీ అని చెప్పి కేసీఆర్ పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పటికీ పదిహేను ఎమ్మెల్యే స్థానాలు గెలవడం ద్వారా అలా క్యాడర్ ఒకటి
అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది క్షేత్రస్థాయిలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది, నాయకత్వం ఎంత పటిష్టంగా ఉందనేది కూడా అది రుజువు చేసింది.
ఎస్ అవును క్యాడర్ అనే వాళ్ళు టీడీపీకి చాలా గట్టి క్యాడర్. అంటే నీకు గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే ఒక క్యాడర్ని నిర్మించుకోవడం జరిగింది. ఆ క్యాడర్ నిర్మాణానికి చాలామంది చెప్పినట్టుగా ఒక ఎన్టీ రామారావు పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి క్యాడర్ని బిల్డప్ చేయడానికి చంద్రబాబు నాయుడు తీవ్రమైన కృషి చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం ఒక అంశం అయితే దాన్ని ఎప్పుడు కూడా రెగ్యులర్ టచ్లో ఉండి నీకు క్యాడర్ని తయారు చేయడం, ఆ క్యాడర్ను ఎప్పుడు కూడా నిన్ను క్షేత్రస్థాయిలో నిర్మించడం అనేది చంద్రబాబు నాయుడు ద్వారానే సాధ్యమైంది. అందుకే నీకు టీడీపీ మీద తిరుగుబాటు జరిగినప్పుడు కూడా క్యాడర్ అంతా కూడా చంద్రబాబు నాయుడుతో రావడానికి కారణం ఏంటంటే అదొక అంశం. అంటే మొత్తం కూడా టీడీపీని తన కంట్రోల్కి తీసుకోవడానికి కారణం కూడా అదొక అంశం. మనం తెలంగాణ పరిస్థితులు చూసుకున్నప్పుడు తెలంగాణలో ఒక్కటే అంశం, టీడీపీకి కేవలం ఈ తెలంగాణ అంశంలో రెండు కళ్ళ ధోరణి అనేది ఆ సిద్ధాంతం అనేది ఒకటి ఎఫెక్టు, దాంతోపాటుగా వ్యతిరేక పార్టీ అనేది కేసీఆర్ చేసిన ప్రచారం వల్ల అది కొంత వెనక్కి తగ్గినప్పటికీ
కొంత ఎఫెక్ట్ అయిందని చెప్తారా? సరే, ఇప్పుడు కేసీఆర్ పార్టీ అనేది కొంచెం చాలా డౌన్ఫాల్ అయిన పరిస్థితి ఉంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క స్థానం కూడా రాలేదు, జీరోకి పరిమితం ఏంటంటే ఆ పార్టీ ఏ విధంగా స్ట్రగుల్ అవుతుందో మనం చూస్తున్నాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమి అధికారంలో వచ్చిన నేపథ్యంలో, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలంగాణలో క్యాడర్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ బలోపేతం కొంత ఈజీగా ఉండే అవకాశం కనిపిస్తుందా?
బలోపేతం అనే మనం చెప్పి రేపు ఎన్నికల్లో అధికారంలోకి వస్తారా లేదా అనేది పక్కన పెడితే ఇప్పుడున్న క్యాడర్, మిగిలిపోయిన క్యాడర్ అంటే చాలామంది కూడా కొంతమంది టీడీపీకి మన టీఆర్ఎస్కి వెళ్ళే వాళ్ళు టీఆర్ఎస్కి వెళ్ళడం జరిగింది, కాంగ్రెస్కి వెళ్ళే వాళ్ళు. మనం చూసినట్టయితే అసలు ఒక విధంగా చెప్పాలంటే టీఆర్ఎస్ పదేళ్ల పాలన అందులో మొత్తం కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారనేది ఒక ఇది ఉంది మనకి. ఎందుకంటే దాదాపు అందరూ కేసీఆర్తో సహా అందరూ కూడా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే, టీడీపీకి సంబంధించిన వ్యక్తులే పరిపాలించారని.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన చూసుకుంటే కూడా రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి లీడ్ చేస్తున్నాడు. సరే, కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో అధికారంలో తీసుకొచ్చినప్పటికీ ఆ ఫ్లేవర్ అంటే నువ్వు ఎక్కడ స్టార్ట్ అయినావు, నీ పార్టీ మూలాలు ఎక్కడ స్టార్ట్ అయినా అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ మూలాలు స్టార్ట్ అయినాయి?
అవును టీడీపీ
టీడీపీలో స్టార్ట్ అయినాయి. గతంలో పనిచేసిన నీకు మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన కేసీఆర్ ఎక్కడ స్టార్ట్ అయ్యిండు? టీడీపీ. టీడీపీలో డిప్యూటీ స్పీకర్గా చేయడం జరిగింది, విభేదించడం జరిగింది, మంత్రి పదవి ఇవ్వకపోతే వెళ్ళిపోయాడనే విమర్శ కూడా ఉంది. కేసీఆర్ మీద ఏం విమర్శ ఉంది? మంత్రి పదవి చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్లనే కేవలం నేను డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం వల్ల పార్టీ నుంచి విడిపోయి అప్పుడు తెలంగాణను గుర్తుకొచ్చి తెలంగాణ పెట్టిండు. తెలంగాణకు సంబంధించిన మిగతా వాళ్ళందరినీ కూడా నీకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఎవరు వచ్చారు? టీడీపీకి సంబంధించిన వాళ్ళే. నీకు పదిహేను మందిని ఈజీగా ఎందుకు మెర్జ్ చేసుకోగలిగారు అండు అంటే ఆ పాత తన పాత పరిచయాలు. మనం ఒక కడియం శ్రీహరిని తీసుకోండి, లేదంటే తలసాని శ్రీనివాస్ యాదవ్, వీళ్ళందరూ కూడా ఎవరు, ఇంద్రకరణ్ రెడ్డి, వీళ్ళంతా కూడా టీడీపీతో స్టార్ట్ అయిన వాళ్ళే.
టీడీపీ వాళ్ళే కదా.
నిన్ను నీకు మొత్తం పదేళ్ల కాలంలో టీడీపీ ప్రభుత్వమే పనిచేసింది, టీఆర్ఎస్ ప్లస్ టీడీపీ అనుకోవచ్చు. ఇప్పుడు కూడా అదే
అప్పుడు టీఆర్ఎస్ టీడీపీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, టీడీపీ ఫ్లేవర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జీరో అయింది కాబట్టి టీఆర్ఎస్, ఆ టీడీపీ మొత్తం ఒరిజినల్ టీడీపీలోకి వెళ్ళే పరిస్థితి ఎంతవరకు ఉంది అట్లా?
ఎక్కువ ఉన్నారు, ఫ్లేవర్ ఎక్కువ ఉంది. ఆ ఫ్లేవర్ ఖచ్చితంగా ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి చేరడానికి కూడా అందరు సిద్ధమయ్యారు ఎమ్మెల్యేలు. కానీ ఇప్పుడు గెలిచిన వాళ్ళని మనం చూసుకుంటే సిటీ సరౌండింగ్స్లో దాదాపు వాళ్ళు గతంలో టీడీపీ అనుబంధంగా ఉన్న వాళ్ళే. మనం అరికపూడి గాంధీ కానీ, ప్రకాష్ గౌడ్ కానీ, లేకపోతే మాధవరపు కృష్ణారావు, వీళ్ళంతా కూడా గతంలో టీడీపీ. ఇప్పుడు వాళ్ళకు ఒక సమస్య, ఇప్పుడు టీడీపీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళకి ఇప్పుడు ఒక సమస్య ఉంది.
బీఆర్ఎస్ వీక్ అయిపోయింది, కేసుల్లో ఇరుక్కుంది, వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు కావాలి. వాళ్ళు చూస్తున్నది ఏంది? కాంగ్రెస్ వైపుకి వెళ్ళాలి. కాంగ్రెస్ వైపుకి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏం సమస్యలు ఉన్నాయి? పాత కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరాలంటే నలుగురు పర్మిషన్ తీసుకోవాలి. ఒకటి సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నప్పటికీ ఏఐసిసి దగ్గర నుంచి కూడా వాళ్ళకి అప్రూవల్ రావాలి. ఏఐసిసి దగ్గర నుంచి అప్రూవల్ రావాలి, కింద క్షేత్రస్థాయిలో అప్రూవల్ రావాలి, గతంలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు అప్రూవల్ రావాలి. ఇవన్నిటికి దృష్ట్యా రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే ఎవరికి చెప్పకుండా లోకల్లో క్షేత్రస్థాయిలో చెప్పకుండా మన జగిత్యాల నుంచి డాక్టర్ సంజీవ్ని తీసుకోవడం జరిగింది. అది కొంత ఎఫెక్ట్ అయింది. జీవన్ రెడ్డి అలగడం, నాకు చెప్పకుండా తీసుకోవడం, చెప్తే సమస్య, చెప్పకపోతే సమస్య. ఇలాంటి పరిస్థితిలో ఇక్కడున్న బీఆర్ఎస్ వీక్ అయిన పరిస్థితిలో ఇప్పుడున్న మరో కొంతకాలం పార్టీలో కొనసాగాలి, రాజకీయాల్లో ఉండాలంటే ఇప్పుడున్న ఆప్షన్ ఏంటి? కొంతమందికి కేసులు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో కేసులు ఉన్నాయి, దేశ స్థాయిలో కేసులు ఉన్నాయి. ఇప్పుడు కరెక్ట్ ఆప్షన్ ఏం కనిపిస్తుందంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం, సూపర్ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లో గెలవడంతో ఇప్పుడు అందరూ కూడా ఆ వైపు చూస్తున్నారు. మనకు చంద్రబాబు నాయుడుతో వెళ్ళినట్టయితే రేపు అధికారంలోకి వస్తుందో రాదో సెకండరీ, బట్ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడు ఒక అంటే రాజకీయంగా నిలదొక్కునే పరిస్థితి అయితే కనిపిస్తుందనే ఉద్దేశంతో
సార్ ఇప్పుడు మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ కాబోతున్నారు ఒక చర్చ ఉంది, వాస్తవమేనా?
చేరొచ్చు. వాళ్ళకుండే ఆప్షన్ ఏంది? కాంగ్రెస్ పార్టీకి రానివ్వరు అనేది ఒక చర్చ జరుగుతుంది. బీజేపీ అంటే బీజేపీలో చేర్చుకున్నప్పటికీ చేరినప్పటికీ బీజేపీకి ఉండే కొన్ని లక్షణాలు ఏంటంటే వాళ్ళు మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదంటే గత చరిత్ర ఇవన్నీ కూడా వాళ్ళకు ఎంత చేరినా వాళ్ళు ఒక ఏమంటారు నాన్ లోకల్గానే కనిపిస్తారు. ఈటల రాజేందర్ కానీ మిగతా వాళ్ళని కూడా ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఎందుకు లేట్ అవుతుందంటే ఆర్ఎస్ఎస్ ఉన్న బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకే ఇవ్వాలని ఒక వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉంటుంది. పూర్తి స్థాయిలో పూర్తిగా వాళ్ళకి ఆర్ఎస్ఎస్తో మెర్జ్ అయిన వాళ్ళకు. ఇప్పుడు మల్లారెడ్డి వీళ్ళు వెళ్ళినా కానీ అలాంటి పరిస్థితే ఎదురవుతుంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినట్టయితే ఒక సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉంది. కానీ మల్లారెడ్డికి ఆ పర్సనల్ ఈ రేవంత్ రెడ్డితో ఉండే వీటితో దీంతో ఏంటంటే వాళ్ళు రానివ్వట్లేదని ఒక చర్చ జరుగుతుంది.
ఉన్నటువంటి అవును.
ఇప్పుడున్న ఆప్షన్ ఏంది? రేవంత్ రెడ్డిని కాదన్నప్పుడు నువ్వు మల్లారెడ్డి కనుక టీడీపీలో చేరితే చంద్రబాబు నాయుడు రెండు వైపుల నుంచి చక్రం తిప్పే అవకాశం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ద్వారా కొంత చంద్రబాబు నాయుడు కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఈడీ సిబిఐ కేసులు వస్తే మోడీ ద్వారా కూడా రెండు వైపులా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు దిక్కుల, అటు సెంట్రల్లో చక్రం తిప్పగలడు, ఇక్కడ తెలంగాణ పాలిటిక్స్లో కూడా చక్రం తిప్పే అవకాశం ఉన్న నాయకుడు.
<laughs> ఓకే.
సరే చెప్తాడా లేదా లేకపోతే అది సెకండరీ, బట్ ఒక ఒక నమ్మకం అంటే చేరే వాళ్ళకు
కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ప్లాన్ చేసే అవకాశం ఉందా? చంద్రబాబుతో మాట్లాడి మల్లారెడ్డి అండ్ కోని అసలు తీసుకోవద్దు అని చెప్పి చెప్పే పరిస్థితి ఏమన్నా ఉందా? ఆ సాన్నిహిత్యం ఉంది కాబట్టి.
చెప్పే పరిస్థితి కాంగ్రెస్ తన పార్టీలకు తీసుకోవద్దని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ పక్క పార్టీల నుంచి తీసుకోవద్దని చెప్పే అవకాశం అంతా ఉండదు.
<laughs>
ఎందుకంటే తన ఇష్టం. ఇప్పుడు మనం అమరావతికి వెళ్ళినప్పుడు అసలు ప్రతిపక్షమే లేదు, అసలు ఇక్కడ బీజేపీ కూటమి ఉందని విమర్శ కూడా చేయడం జరిగింది. తను ఒక పార్టీకి సారథ్యం వహిస్తున్నప్పుడు తను గురువైన శిష్యుడైనా ఇప్పుడు పోరాడాల్సిన ఎవరి దారి వారిదే పోరాడాల్సిన ఉంటుంది.
ఎవరి దారి వారిదే.
బీజేపీతో సహకరిస్తున్న బీజేపీతో పొత్తులో ఉన్న ఎన్డీఏలను విమర్శిస్తూ వస్తారు. రేపు ఒకవేళ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి తెలంగాణలో కూడా, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమితో.
జనసేన.
రేపు కూటమి ఏర్పడినప్పుడు నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా టీడీపీని విమర్శించాల్సి ఉంటుంది, టీడీపీ మీద పోరాటం చేయాల్సి ఉంటుంది, చంద్రబాబును కూడా విమర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. నీకు గురువు అయినప్పటికీ గురువు గురువే. తనే అన్నాడు, నన్ను ఎవరైనా గురువు అంటే వాళ్ళ ముడ్డి మీద దంతా అని చెప్పి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
<laughs> అవును, నేను సహచరుణ్ణి, చంద్రబాబు గారికి సహచరుణ్ణి అన్నారు ఆయన.
సహ సహచరుణ్ణి నేను కలిసి పనిచేసిన, తన ద్వారా నేను కొంత లబ్ధి పొందానని చెప్పాడు. కానీ ఇప్పుడు పార్టీలో లేను కాబట్టి నా పార్టీ నాకు ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వం ఇస్తున్నాడు, సోనియా గాంధీ ఉంది, ప్రియాంక గాంధీ, మేము వీళ్ళ లైన్లో వెళ్తాను కాబట్టి చంద్రబాబు లైన్లో వెళ్ళే అవకాశం కొంత సాఫ్ట్ కార్నర్ ఉంటుంది.
అవును.
సాఫ్ట్ కార్నర్ ఎంతవరకు ఉంటుంది? కొంతవరకే ఉంటుంది, కొంతవరకు ఉంటుంది.
కజూరుడు మరి మన పేగల దాకా వచ్చినప్పుడు
కానీ విమర్శ పీకల దాకా నీకు విమర్శించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా నువ్వు
డెఫినెట్గా డెఫినెట్గా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ కూటమి ఆంధ్రప్రదేశ్లో సూపర్ సక్సెస్ అయింది.
ఎస్
ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ తెలంగాణలో కూడా సో నెక్స్ట్ ఎన్నికల టార్గెట్గా ముందుకు పోతే ఇక్కడ కేంద్ర బీజేపీ అగ్రనాయకత్వం కూడా కేంద్రం నుంచి చాలా సీరియస్గానే వర్కౌట్ చేస్తున్నట్టుగా మన సమాచారం ఉంది. సో ఇక్కడ భవిష్యత్తులో కూటమి ఏ విధంగా ఉండబోతుంది?
బీఆర్ఎస్ కనుక పూర్తిగా పతనమై ఈ విధ పరిస్థితి ఏర్పడినట్టయితే ఆంధ్ర తెలంగాణ ప్రజలకు ఒక ఆల్టర్నేట్ ఖచ్చితంగా కావాలి. ఆల్టర్నేట్ను బీజేపీ చూస్తున్నప్పటికీ బీజేపీ పూర్తి స్థాయిలో విస్తరిస్తే మనకు కనిపించట్లేదు. ఎందుకంటే మొన్న గెలిచిన మనం ఎంపీ ఎనిమిది ఎంపీ సీట్లు కూడా ఉత్తర తెలంగాణలో వాళ్ళు గెలిచిన సీట్లు మనకు కనిపిస్తున్నాయి. ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో. నీకు దక్షిణ తెలంగాణలో వాళ్ళు గెలిచిన పరిస్థితి కనిపిస్తలేదు. ఒకవేళ కూటమిగా ఏర్పడినట్టయితే దక్షిణ తెలంగాణలో ఇప్పటికి కూడా టీడీపీ పార్టీ బలంగానే కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణను తీసుకున్నట్టయితే మన ఖమ్మంలో కానీ, ఖమ్మంలో అలాగే తీసుకుంటే, ఎందుకంటే ఖమ్మంలో కూడా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు గెలవడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు నామా నాగేశ్వరరావు ఆ ఎంపీగా ఎలా గెలిచాడంటే ఆయన టీడీపీ నుంచి రావడమే జరిగింది. ఆ విధంగా చూసుకుంటే ఎర్రబెల్లి దయాకర్రావు వీళ్ళంతా వరకు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. నీకు
ఇలాంటి పాత టీడీపీ వాళ్ళందరూ కూడా మళ్ళీ కోఆర్డినేట్ చేసుకుని కూటమి వైపు మళ్లించగలిగితే కొంచెం మంచి ఆల్టర్నేట్ అయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా మంచి ఆల్టర్నేటివ్. రేపు అధికారంలోకి వస్తారా లేదా అని పక్కన పెడితే ఒక ప్రతిపక్ష స్థానాన్ని మాత్రం ఆక్రమించుకునే అవకాశం ఉంది
సో బీఆర్ఎస్ని రీప్లేస్ చేసే అవకాశం అయితే ఉంటుంది కూటమి.
ఖచ్చితంగా. బీఆర్ఎస్ ఇప్పుడు ఒక ప్రతిపక్ష హోదా అయితే కలుగు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉత్తర తెలంగాణలో బీజేపీ పటిష్టంగా ఉంది, దక్షిణ తెలంగాణ వీకున్న పరిస్థితుల్లో దక్షిణ తెలంగాణ కా టీడీపీ క్యాడర్ ఇప్పటికి కూడా నల్గొండ కానీ, అలాగే ఖమ్మం కానీ, మహబూబ్నగర్, వరంగల్లో కొంతవరకు వాళ్ళ క్యాడర్ ఉండడం వల్ల మొత్తం కలిసినట్టయితే ఖచ్చితంగా కూడా ఆ ప్రభావం కనిపించి రేపు కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్ చేసే పరిస్థితి ఖచ్చితంగా కూటమి కనిపిస్తుంది. ఆ దశలోనే కేంద్రం కూడా ఆలోచిస్తున్నట్టుగా, నేషనల్ బీజేపీ కూడా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే బండి సంజయ్ మాటల్లోనే మనం విన్నట్టయితే గతంలో చాలా సందర్భంలో మేము ఒంటరిగానే పోటీ చేస్తాం బీజేపీ తెలంగాణలో చెప్పిన సందర్భం నుంచి మేము కూటమిగా ఏర్పడతామని చెప్పి బండి సంజయ్ నోటి నుంచి మాట వచ్చిందంటే అది ఖచ్చితంగా హైకమాండ్ ఆదేశాలతో హైకమాండ్ లైన్ తోటే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ప్లేస్ను బీఆర్ఎస్ ఎంత వీక్ అవుతుంటే అది కూటమిగా ఏర్పడబోయే కూటమికి బీజేపీకి అలాగే టీడీపీకి టీడీపీకి ఒక పాజిటివ్ సంకేతాలు ఇప్పుడు వెళ్తాయి. ఎందుకంటే చాలామంది నాయకులు బీఆర్ఎస్కి వెళ్ళడం జరిగింది, కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. ఇప్పటికి కూడా అరవింద్ కుమార్ గౌడ్ లాంటి నాయకులు ఇప్పటికి కూడా పట్టుకొనే ఉన్నారు, టీడీపీనే పట్టుకొనే ఉన్నారు.
అవును అవును అవును
వాళ్ళు ఎప్పుడో ఒకసారి మాకు అవకాశం రాకపోతుందా అని వెయిట్ చేస్తున్న సందర్భం. మల్లారెడ్డి కంటే కూడా అరవింద్ కుమార్ గౌడ్కు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్న చర్చ కూడా జరుగుతుంది.
అవును.
నన్నూరి నర్సిరెడ్డి లాంటి కొంతమంది ఇప్పటికీ పార్టీని పట్టుకొని వాళ్ళు వేలాడుతున్నారు. వాళ్ళకు ఒక అవకాశం అంటే ఇప్పుడు ఈ పదేళ్ల కాలం తెరమరుగైనప్పటికీ మొన్న ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిలో అసెంబ్లీలో వచ్చినప్పటికీ ఒక్కసారిగా టీడీపీ అక్కడలోకి అధికారంలోకి రావడం, దే కేంద్రంలో చంద్రబాబు సపోర్ట్తో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం, ప్లస్ ఇక్కడ కొంత క్యాడర్ ఏదైతే వీళ్ళ క్యాడర్ అంతా వెళ్ళిపోవడం జరిగిందో బీఆర్ఎస్కు బీఆర్ఎస్ వీక్ అవడం, ఇదంతా కూడా టీడీపీకి కలిసి వచ్చే అంశాలుగా మనం చెప్పొచ్చు.
యా, చూద్దాం సార్, భవిష్యత్తులో చాలా సీరియస్గా వర్కౌట్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది.
ఎస్ ఎస్
చాలామంది పాత టీడీపీ టీడీపీతో కలిసినటువంటి నాయకుల్ని, వివిధ పార్టీలో ఉన్న వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ పార్టీలోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో కూటమి కనుక ఇక్కడ ఫామ్ అయ్యి ఇప్పుడు అతి త్వరలోనే మనకి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఈ ఎన్నికల సమయానికే కూటమి ఫామ్ అయ్యే అవకాశం ఉందని ఒక చర్చ కూడా ఉంది.
ఎస్ అవును.
సో బీఆర్ఎస్ పతనమవుతున్నటువంటి ఈ సమయంలో సో బీఆర్ఎస్ని రీప్లేస్ చేసే చర్యలు ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక భవిష్యత్తులో కాంగ్రెస్కి ఏ మేరకు ఈ కూటమి ఫామ్ అయ్యి పోటీ ఇస్తుందో కూడా చూద్దాం. Thank you very much Bharath Reddy గారు.
Thank you.